ఇదిగోనే ఆనంద్ కి సున్నుండలు తనకి చాలా ఇష్టం అంటే మర్చిపోకుండా ఇవ్వు మీ అల్లుడు ఏదన్నా ఇష్టంగానే తింటాడు బక్కగా ఉండే బురుడు వాగుడుకాయ్ ఎందుకే ఆనంద్ ఏదో ఏదోటంటూనే ఉంటావు ఇక్కడ మీటింగ్ పెట్టారు చూడు నాన్న మీ ఆవిడ నాకంటే ఆనందే ఎక్కువ ఇష్టపడుతుంది అల్లుడు కదమ్మా తన్ని బా చూసుకుంటే తను నిన్ను బాగా చూసుకుంటాడు అందుకు అసలు ఎందుకు ఇంత హడావుడిగా బయలుదేరావు నీకు అసలే ఫీవర్ కదా సే ఇవి వాళ్ళ పెళ్లికి ముందు రోజులే ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి తర్వాత ఏముంది ఇదే మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్ బయలుదేరండి అక్షర కోసం వెయిటింగ్ పర్లేదా మీరు వెళ్ళన్నా చెప్పింది అంతేనా బయలుదేరండి దారా తేజో మనం వెళ్దాం బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్లిపోయారని మనం అనుకుంటాం కానీ పెళ్లాల రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు ఎగ్జామ్ సరిగ్గా రాజులు పెట్టుకున్నావా ఇది గుడ్ రీచ్ పెట్టుకోని మెసేజ్ పెట్టు నేను చేయకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు రీచ్ అయ్యావా అంతా ఓకేనా అని చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా ఎక్కడున్నావు ఎవరితో ఉన్నావు తిన్నావా ఇంటికి ఎప్పుడు వస్తావు అని చాలా సార్లు మెసేజ్ చేసావమ్మా నాకు నేను ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు సారీ అమ్మా ఏంటి ఇది వరకులా ఉండదు కదమ్మా నాకు ఈ కూర నచ్చలేదు వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను గంటలు కొద్దీ మంచం మీద పడుకోవడం నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం ఇవేవి నేను చేయలేను కదమ్మా వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్ను అవ్వలేరు కదమ్మా ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా అక్షరా అంతా ఓకేనా అని అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా ఐ మిస్ యూ అని హలో ఆనంద్ నేను రీచ్ అయిపోయాను ఎక్కడున్నావు అప్పుడే రీచ్ అయిపోయా యా నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోవడానికి వస్తున్నా వస్తున్నా నువ్వు డైరెక్ట్ గా మా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా మీ ఇంటికా మీ ఇల్లు ఊరు కట్టువైపు ఉంది ఫస్ట్ నువ్వు వచ్చి నన్ను పిక్ చేసుకో వస్తున్నా అచ్చా లిసన్ నువ్వు రీచ్ అయ్యే ముందు నాకు మిస్డ్ కాల్ ఇవ్వ ఓకే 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 బాయ్ బ్రో ఆ థర్డ్ లైన్ చాలా ఇంపార్టెంట్ రెట్రో బేస్ పెంచు హలో తేజు ఎగ్జామ్ ఎలా రాసావు ఏంటి ఓ వెరీ గుడ్ సరే వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్స్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను సరేనా ముందు ఆనంది కలవని ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది మన యాడ్ ఏంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది ఆ అమ్మాయి చాలా ఈగర్ వెయిట్ చేస్తుంది తన ప్రియుడు వస్తాడని ఆక్సో మినరల్ వాటర్ తో తన దాహం తీరుస్తాడని ఆ దాహం తీరిని దాని ఏమంటారు మూడ్ మన ట్యూన్ రిఫ్లెక్ట్ అవ్వాలి ఓ గైజ్ వన్ సెకండ్ జస్ట్ కాల్ హలో ఏంటి ఎక్కడున్నావు వస్తున్నావా టెన్ మినిట్స్ బయలుదేరుతున్నా ఇంకా బయలుదేరలేదా ఒక్క టెన్ మినిట్స్ వచ్చేస్తున్నా ఆనంద్ నీకు టైం లేకపోతే నాకు చెప్పు నేను వెనక్కి వెళ్ళిపోతా హే ఏముంది అప్సెట్ అవడానికి ఆనంద్ నిన్న పనులన్నీ ఆపుకొని నీ కోసం వచ్చాను నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు ఎప్పుడో ఏదో రీజన్ ఉంటుంది దగ్గర లేదమ్మా జస్ట్ ఫ్యూ మినిట్స్ అవును నువ్వు ఇక్కడికి రావచ్చు కదా నువ్వు వచ్చేటప్పటికి నా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది అవును నువ్వు బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన పెద్ద దూరం ఏం కాదు ఆనంద్ నాకు బాబాయ్ హోటల్ ఎక్కడో తెలియదు ఈ కాంప్లికేషన్ అంతా దీనికి హ్యాపీగా ఆటో ఎక్కితే ఫైవ్ మినిట్స్ లో ఇక్కడ ఉంటావు నువ్వు బాబాయ్ హోటల్ దగ్గర దిగాక అదే రోడ్ లో స్ట్రైట్ వస్తే సెకండ్ లెఫ్ట్ యాక్చువల్లీ టో లెఫ్ట్ అర్థమైంది కదా ఆ స్ట్రీట్ లో రాగానే నాకు కాల్ చేయను ప్రాబ్లమ్ ఉంది

నువ్వు రాలేదని ఓ యా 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 తండ్రి విజయవాడే కదా అక్షర చెప్పింది నువ్వు విజయవాడ అబ్బాయ్ అని గుడ్ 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 ఆహ అందరం కలిసి ఎక్కడికైనా సరదాగా లంచకెళ్ళదామా ఓ నువ్వు థ్యాంక్స్ నాకు క్లయింట్ మీట్ ఉంది గాట్కు ఆహ్ అన్న నువ్వు నో కదా హా నువ్వు బయలు దోరుతాను థ్యాంక్స్ బాయ్ నువ్వు ఉండు విజయ్ ఏమైంది అక్షరా ఎందుకు అంత కోపం చెప్పా కదా వర్క్ అన్నా కదా అందుకే లేటు నన్ను నమ్ము ఖమౌనియా రక్షరా ఒక్కసారి మనం వర్క్ అవుతాం అంతే తప్ప ఇట్స్ నాట్ బిగ్ డీల్ ఇట్ డీల్ ఆనంద్ నువ్వు నన్ను వెయిట్ చేయించాం నేను ఇప్పుడు సారీ అంతేనా నేను నేను కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్ వెళ్తాను కానీ నిన్న వెళ్ళలేదు ఎందుకంటే ఈ రోజు అర్లీగా లేవాలని లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని ఇక్కడికి రావాలని పక్కన పెట్టాను నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను ఐ ట్రావెల్డ్ అట్ నాట్ జస్ట్ ఫిజికలీ మెంటల్లీ మెంటలీ నువ్వేమంటున్నావు వాట్ ఈస్ అ బిగ్ డీల్ అంటున్నావు ఇట్ ఈస్ అ బిగ్ డీల్ డామేజ్ నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి పెళ్లి అవుతుందని కానీ నువ్వు అక్షరా చెప్పా కదా లేట్ గా వచ్చాను కరెక్టే సారీ చెప్పాను కదా ఐఎమ్ సారీ పదా అందరు కలిసి ఎక్కడికైనా లంచ్ ఓకే నో ఆనంద్ ఇట్ ఇస్ నాట్ ఓకే ఇట్ ఈస్ జస్ట్ నాట్ ఓకే కరెక్ట్ గా అనిపించట్లేదు నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు గుర్తుందా నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్ కి కాల్ చేశాను ఐదు ఐదు అంటే నిమిషాల్లో నా దగ్గర ఉన్నావు మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయావు అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకిచ్చిన టెన్షన్ చూపించిన కేర్ నాకు ఇచ్చిన రెస్పాన్స్ నేను లోగా ఉంటే నువ్వు ఫీల్ అయ్యే రెస్లెస్నెస్ నేను డీలే చేస్తా నువ్వు చేసిన రోజులు అంటే మ్యాచ్ అంటావు వైజాగ్ అంటావు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు వై ఆనంద్ వై విజయ్ ఇది నువ్వు కూడా వినాలి తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు నేను చాలా స్పెషల్ అనే ఫీలింగ్ ఇచ్చాడు తర్వాత అంతా మారిపోయింది ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి మీ అబ్బాయిలందరూ ఇంతేనా మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు మేము కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు ఆన్సర్ మీ ఆనంద్ విజయ్ మారిపోయాడు అందుకే దాన్ని వద్దనుకున్నాను ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను పొద్దున పెళ్ళాక నువ్వు ఇంకా మారిపోతే నేనేం చెయ్యాలి పెళ్లి అయిపోయింది కదా నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను అండర్స్టాండ్ విజయ్ తిరిగి వచ్చినప్పుడు ఐ మూవ్ ఆన్ అని చెప్పాను డ్యూ థింక్ ఐ షుడ్ మూవ్ ఆన్ ఆనంద్ తను నాకు సారీ చెప్పినప్పుడు నీరు చెప్పింది ఒక మాట అంది ఇట్స్ టూ లేట్ అక్షర అని ఇజ్ ఇట్ టూ లేట్ ఆనంద్ చెప్పా ఆనంద్ ఇట్స్ స్టిల్ నాట్ లేట్ అని నేను ఎవరితో అయితే హ్యాపీగా ఉంటానో అది డిసైడ్ చేసుకునే ఛాన్స్ నాకే ఉందని చెప్పు నా ఎంటైర్ లైఫ్ నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానో అది పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు

ఏది నీ చేయదాటలేదు నువ్వు ఎవరితో నీ జీవితం పంచుకోని అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది మన ఇద్దరు పెళ్ళన్న దానికంటే నువ్వు హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ అక్షరా